ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అనమాట. మనకి మనకి చూసుకున్నట్లయితే ఆర్థిక మంత్రి ఆర్థిక మంత్రి బుగ్గన బుగ్గనకు సంబంధించిన నామినేషన్ను పెండింగ్లో పెట్టేసింది అనమాట. పెండింగ్లో పెట్టేశారు ఎన్నికల అధికారి. సో పెండింగ్లో అయితే ఉంచడం అయితే జరిగింది, కన్ఫర్మ్ అయితే చేయలేదు. ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ మరోసారి డోన్ నుంచి ప్రాతినిధ్యం వహించేందుకు వైకాపా అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. నామినేషన్ల పరిశీలన సందర్భంగా ఆయన ఎన్నికల అఫిడవిట్పై తెదేపా అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి తరపు న్యాయవాది అభ్యంతరం తెలిపారు. ఆస్తుల వివరాలు పూర్తిగా వెల్లడించలేదని, నామినేషన్ పత్రంలో కొన్ని కాలమ్స్ భర్తీ చేయలేదని ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించి అన్ని ఆధారాలు తమ వద్ద ఉన్నాయని, వెంటనే నామినేషన్ తిరస్కరించాలని కూడా కోరారు. మంత్రి బుగ్గనకు ఉన్న మొత్తం ఆస్తులు అఫిడవిట్లో వెల్లడించిన ఆస్తుల వివరాలను కూడా సంబంధించిన పత్రాలను ఆర్ఓకి అయితే చూపించారు. తెదేపా ఫిర్యాదుపై స్పందించిన రిటర్నింగ్ అధికారి ఆర్ఓ ప్రస్తుతం ఆయన నామినేషన్ను పెండింగ్లో అయితే ఉంచారు. సాయంత్రంలోగా ఆస్తుల వివరాలు ఇవ్వాలని బుగ్గన తరపు న్యాయవాదికి అయితే నోటీసులు కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఆర్థిక మంత్రికి ఆర్థిక మంత్రి నామినేషన్ పక్కన అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.